ప్రభునందు మీ అందరకు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట శుభాభివందనాలు. ప్రియమైన వారలారా, మనమంతా కూడా మన రోజువారీ జీవితంలో ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకోవడం అంత సులువైన విషయం కాదు. అయినప్పటికీ కూడా క్రైస్తవులుగా, ముఖ్యంగా ముఖ్యంగా క్రైస్తవులుగా ఉన్న మనమంతా కూడా కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్నిసార్లు చిన్నగా తీసుకుంటూ ఉంటాం. ఏంటి అంటే, క్రైస్తవులకు ప్రతిరోజు వర్షిప్ డే అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన రోజుని పునరుత్థానంగా మనం అనుకుంటున్నాం కదా, దానిని సండేగా మనం గుర్తుంచుకొని ఆ రోజు ఖచ్చితంగా వర్షిప్ డే అని చర్చికి మనమంతా కూడా వెళ్ళి మన పాపాలను కడుక్కుంటూ మన భక్తి జీవితాన్ని పెంపొందించుకుంటూ ప్రతిరోజు ఆ విషయాలను మన జీవితంలో నెమరు వేసుకుంటూ గడపవలసిన ఆ రోజులలో కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఈరోజు వర్షిప్ డే, ఈరోజు ఆదివారం అన్న సంగతి కూడా మర్చిపోయి ఆ ఆదివారం రోజు మనకి గ్రూప్లోనో మెసేజ్ ద్వారానో ఎవరి ఫోన్ ద్వారానో లేదా మన దేవాలయాల పైన వినిపించే మైకు ద్వారానో ఆ రోజు మనకు అర్థమవుతుంటుంది, ఈరోజు వర్షిప్ డే, ఈరోజు మనము మందిరానికి వెళ్ళి ఆరాధించుకునే రోజు అని గుర్తొస్తూ ఉంటుంది కొంతమందికి. అంటే ఇంత బిజీ లైఫ్లో మనము మనల్ని సృష్టించిన సృష్టికర్తనే మర్చిపోయి ఈ బ్రతుకు తెరువు కోసము, ఈ బ్రతుకులు ఏది సాధించినా ఏది సంపాదించినా అల్పకాలము స్వల్పకాలం అని చెప్పే మనమే దేవునికి ఒక రోజు మనమే చేసుకున్నాం. ఆ రోజు కూడా దేవాలయానికి వెళ్ళి మన భక్తి జీవితాన్ని పెంపొందించుకోవాలనే ఆలోచనలో ఈరోజు మనం అంతా లేమన్నది గమనించాలి. మనందరికీ మార్గదర్శకునిగా ఒక వ్యక్తి మనకు కనిపిస్తూ ఉంటాడు. ఆయన గురించి మనము ఎన్నోసార్లు చదివాము, ఎన్నోసార్లు దైవజనుల ద్వారా ప్రతిసారి డిస్కషన్లో మనము విన్నా, కానీ ఈరోజు కొత్తగా మరొక విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మనమంతా కూడా. ఆయనే అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుండి నలభై వచనాల్లో కనిపించే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఇథియోపియా దేశం నుండి యెరూషలేముకి ఆరాధన కోసమని, వర్షిప్ కోసమని వస్తున్న సందర్భము మనం చాలాసార్లు వినే ఉంటాం మనమంతా కూడా. ఇందులో ఏముంది, ఇందులో ఏముంది, ఇది మనం ఎప్పుడు కూడా విన్నదే కదా, విన్నిందే కదా, విన్నదే కదా, వింటూనే ఉంటాము కదా అనుకుంటే, ఆ వ్యక్తి ఈరోజు తన జీవన శైలిలో ఏం చేశాడు, వర్షిప్ డే కోసము తను ఎంత దూరం ప్రయాణం చేశాడు, ఆ ప్రయాణానికి కావలసిన సౌకర్యాలు ఏంటి, సౌకర్యంగా ఉందా తన ప్రయాణము అని ఒక్కసారి తన జీవితాన్ని తొంగి చూస్తే, ఇంతటి గొప్పటి ఉన్నత స్థితిలో ఉన్న ఈ వ్యక్తి ఆరాధన దినం అనగానే ఎంత పరుగు పరుగున, ఎంత ప్రయాణం చేస్తూ ఎంత దూరం వెళ్తున్నాడో మనందరికీ అర్థమవుతూ ఉంటుంది. ఆయనే ఇథియోపియా దేశపు పరిపాలిస్తున్న ఒక రాణి ఉంది ఆ కాలంలో. ఆ రాణి కింద ఈయన ఒక ట్రెజరర్గా పనిచేస్తూ ఉంటాడు. ఒక దేశానికి, ఇథియోపియా దేశానికి రాణి అయితే ఆ దేశానికి సరిపడే ధనాగారం అంతటి పైన ఈయన ఒక అధికారిగా మనం చూస్తూ ఉంటాము, ట్రెజరర్గా. అంతటి గొప్పటి ఉన్నత స్థితిలో ఉన్న ఈయన ఆరాధన దినమనగానే, వర్షిప్ డే అనగానే ఎంత దూరం ప్రయాణిస్తున్నాడో ఒకసారి చూద్దాం. ఇథియోపియా దేశం నుండి యెరూషలేముకి ఎంత దూరపు ప్రయాణం ఉందో ఒకసారి నేను స్క్రీన్ పైన వేస్తాను, మీరు చూడండి. సుమారుగా ఇథియోపియా దేశం నుండి యెరూషలేము ప్రాంతానికి నాలుగు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం ఉంది. బై వాక్కున వెళితే, ఇలా నడుచుకుంటూ వెళ్తే ముప్పై తొమ్మిది రోజుల సమయం పడుతుంది సుమారుగా. దాని దూరాన్ని మనం ఒకవేళ కొలిస్తే నాలుగు వేల రెండు వందల పదకొండు కిలోమీటర్ల దూరం చూపిస్తుంది. ఏంటి, ఆరాధన కోసం అంత దూరం ప్రయాణం చేసిన వ్యక్తి ఈయన ఒక నపుంసకుడా? నపుంసకుడే. సమాజంలో ఎన్నిక లేని స్థితిలో ఉన్న ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి మనందరికీ ఏం నేర్పిస్తున్నాడు? నన్ను సమాజంలో చులకన చేసి మాట్లాడుతున్నా, నేను మాత్రం దేవునిలో ఉన్నతంగా బ్రతకాలని తన ఆరాధన దినం రాగానే ఎంత దూరం ప్రయాణిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. నాలుగు వేల కిలోమీటర్ల దూరం కాలినడకన. అయితే ఈరోజు రథాల ద్వారా ప్రయాణించే స్థితి లేదు కనుక మనకు మ్యాప్లు, గూగుల్ మ్యాప్లు ఎంత డిస్టెన్స్ చూపిస్తుంది బైక్ కార్ అని చూస్తే సుమారు నాలుగు వేల కిలోమీటర్ల దూరం చూపిస్తుంది. కారులో వెళ్తేనేమో రెండు రోజుల సమయం వెచ్చించినట్లు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంతటి దూరం, ఇంతటి వేగంతో ఒక మనిషి కారులో ప్రయాణించడానికి ప్రయాణిస్తే ఆరాధించడానికి రెండున్నర రోజుల సమయం పడుతుంది. సుమారు నాలుగు వేల కిలోమీటర్ల దూరం చూపిస్తుంది. ఆ రోజు ప్రయాణం చేసుకొని ఒక రథం పైన నాలుగు వేల కిలోమీటర్లు యెరూషలేముకి వెళ్ళాడు. మరలా తిరిగి నాలుగు వేల కిలోమీటర్లు రావాలి. ఎడారి ప్రాంతాలు, మెట్ట ప్రాంతాలు, పల్లపు ప్రాంతాలు, తన గుర్రాలకు కావలసిన ఆహారము, నీరు సమకూర్చుకొని ఎన్ని రోజుల ముందటి ప్రణాళిక కలిగి ఉంటాడు ఈ వ్యక్తి. చూడడానికి ఏమైనా తక్కువ స్థితిలో ఉన్నాడా అంటే ఒక దేశాన్ని పరిపాలించే రాణి కింద ఆ దేశానికి సరిపడా ధనాగారమంతటి పైన ఉన్నతమైన అధికారిగా ఉన్న ఈయన తన జీవితంలో ఈరోజు మనకి ఏం చూపిస్తున్నాడు అంటే, ఆరాధన దినమనగానే ఎంతో దూరం ప్రయాణం చేస్తున్నాను నేను నా జీవితాన్ని దేవుని దగ్గరకు తీసుకువెళ్ళడానికి.
నా జీవితంలో దేవుడు అంటే ఏమో తెలుసుకోవడానికి ఇంత ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా ఆ ప్రయాణంలో కూడా యెషయా గ్రంథాన్ని పరిశీలిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈరోజు మన బ్రతుకులో ఆరాధన దినం అనగానే స్కిప్ చేసేస్తాం, ఆరాధన దినం అనగానే వదిలేసి వెళ్ళిపోతాం, ఆరాధన అనగానే వదిలేసి వెళ్ళిపోతాం. కొంత ఖాళీ సమయం దొరికితే మొబైల్తో టైంపాస్ చేయడం, టీవీతో టైంపాస్ చేయడం, ఓ ఎలాగో తర్వాత రోజు చర్చ్ ఉంది కదా, ఈరోజు మంచిగా ఎంజాయ్ చేద్దాం అని అనుకునే మన బ్రతుకులని తన బ్రతుకుతో పోల్చుకుంటే ఎంత వ్యత్యాసం కనిపిస్తుంది మనందరికీ కూడా. తన బ్రతుకుతో పోలిస్తేనే మన బ్రతుకు ఇంత దూరంగా ఉంది దేవునికి అన్నట్టుగా మనకు కనిపిస్తుంది కదా. మరి మనం ఏం చేస్తున్నాం మన జీవితంలో? మన భక్తిని పెంపొందించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? చనిపోయిన తర్వాత ఎందుకు ప్రభువు నాకు పరలోకం ఇయ్యలేదని ఒకవేళ మనం క్వశ్చన్ చేస్తే మన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడానికి దేవుడు రావాల్సిన అవసరం లేదు. పిలిపించండి ఆయనని. ఇథియోపియా దేశం నుండి నువ్వు ఎందుకోసం ఇంత దూరం ప్రయాణం చేస్తున్నా ఆరాధించడానికి వచ్చావు అని అడిగితే, నేను పాపిని, నా పాపాలను కడుక్కోవడానికి అంత దూరం నుంచి ఏంది, ఎంత దూరమైన ప్రయాణం చేయగలగా స్థితి నాకుంది, చేస్తాను, అవసరమైతే నా జాబును వదులుకుంటాను, అవసరమైతే నా ఉన్నత స్థితిని కూడా వదులుకుంటాను అని మనందరికీ నిదర్శనమే ఆ వ్యక్తి కనిపిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మనం చేసే పని ఏదైనా, మనం చేసే వృత్తి ఏదైనా దేవునికి అనుకూలంగా ఉందా లేదా, దేవుని దగ్గరకు దేవుని చెంతకు మనం వెళ్తున్నామా లేదా అనేది చూడాలి తప్ప ఎంత సంపాదించాము, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నామో, ఎంత మనం కూడగట్టుకున్నాము, ఎంత బలం ఉంది, ఎంత జనబలం ఉంది, ఇవి కాదండి మనం చూడాల్సింది. ఈరోజు మనం గడిచిపోతుందంటే మరణానికి మనం దగ్గర పడుతున్నామని ఆలోచించి, మరణం మనకు దగ్గరకు వస్తుందంటే మన భక్తి జీవితంలో ఇంకేమైనా తప్పులు చేశామా, వాటిని కడుక్కోవడానికి ఏది మార్గము, ఎవరు మార్గదర్శకులుగా మన ముందు ఉన్నారు అని బైబిల్ గ్రంథాన్ని తెరిచి తెరిచి చూస్తే మనకు అందులో కనిపిస్తుంది. మీరు చేసిన పాపాలకు ఔషధమే ఇదిగో రెండు వేల సంవత్సరాల క్రితము తన స్వరక్తాన్ని ఇచ్చి మనందరి కోసము శిలువ పైన తన ప్రాణాన్ని అర్పించిన యేసుక్రీస్తు వారే మన పాపాలకు ఔషధము అని బైబిల్ చెబుతున్నప్పటికీ కూడా ఇంత దివ్య గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం? సమయాన్ని వెచ్చిస్తున్నామా? సమయాన్ని ఏ విధంగా చూస్తున్నాం మనం? కాలం గడిచిపోతున్నప్పటికీ కూడా ఆ కాలంతో పోటీ పడే ప్రపంచంలో చాలామంది బ్రతుకుతున్నా అలా బ్రతికిన మనుషులు కూడా శ్మశానంలో పడుకున్నారు ఇప్పటికీ. మనం మరణించిన తర్వాత కూడా మరొక లోకం ఉంది. ఆ లోకంలో నువ్వు ఉన్నతమైన స్థితిలో నీతిగా నిజాయితీగా ఈ లోకంలో బ్రతికితే ఆ స్థితిని నీకు ఇస్తానన్నాడే. క్రైస్తవులారా, మనం ఏం చేస్తున్నాం? మనం అంతా కూడా ఇన్ని గొప్ప మాటలు కలిగిన మనము కూడా ఈ లోకాన్ని చూసి లోక ఆశల్లో మునిగిపోతున్నామా? అయితే ఈ లోక ఆశల్లో మునిగిపోతున్న మనందరికీ ఈ లోకంలో ఎంత సంతోషించినా, ఎంత ఎంజాయ్ చేసినా, ఏది సంపాదించినా, ఏది సాధించినా, నీవు ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీకు మాత్రం ఒక రోజు ఎదురవుతుంది. అదే మరణ దినము. అంటే ఆ మరణం దినం తర్వాత కూడా నీవు ఎలా బ్రతకగలుగుతున్నావు, ఎలా బ్రతకాలి, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉంటావు అన్నది ఈ జీవితకాలంలో మనం చేస్తున్న పనులను బట్టి, ఈ జీవితకాలంలో మనము నడుచుకుంటున్న నడవడికని బట్టి, ఈ జీవితకాలంలో మనం చేస్తున్న ప్రతి దానిని బట్టి దేవుడు మనల్ని తీర్పులోనికి తీసుకొస్తాడు అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు పక్కను చూసి మనం నవ్వుతున్నామా, పక్కోని తక్కువ చేసి మాట్లాడుతున్నామా, పక్కోని స్థితి తక్కువ అయిందని తక్కువ వాల్యూ ఇచ్చి మాట్లాడుతున్నామా? వీటన్నిటికీ కూడా దేవుని దగ్గర ఒకరోజు తీర్పు అన్నది జరుగుతుంది. గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. మనందరికీ మార్గదర్శకునిగా ఈరోజు దేవుడే ఉండాల్సిన అవసరం లేదు. ఇథియోపియా దేశం నుండి యెరూషలేము ప్రాంతానికి నాలుగు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాడంటే ఆయన కాదా మనకు మార్గదర్శి? ఇంకెవరు కావాలండి మనకు మార్గదర్శకులుగా? బైబిల్లో స్టార్టింగ్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు ఎన్నో జీవితాలు మన ముందు కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ జీవితాలను చదువుతూ దాటుకుంటూ వెళుతూ అవి మనకు తెలియనట్టుగానే మనము మన బ్రతుకులో చూపిస్తున్నామే. ఆ జీవితాలను తరిచి చూస్తే వారందరికీ ఇది జరిగింది, మనం కూడా ఇలా నడుచుకునకపోతే మనకి ఇలా జరుగుతుంది అనే చలనం లేకుండా మనం బ్రతుకుని మనం టైం పాస్ చేస్తున్నాం అంతే. గుర్తు పెట్టుకోండి, టైం పాస్ చేసే ప్రతి ఒక్కరికి టైం పాస్ అవ్వని రోజు ఖచ్చితంగా వస్తుంది. Wait and see. This is Nagaraj sign off.